నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో అయిదుగురు మెడికల్ విద్యార్థులతో పాటు ఆరుగురు మృతి చెందారు. నెల్లూరు నారాయణ కళాశాలలో మెడిసిన్ చేస్తున్న ఆరుగురు విద్యార్థులు బుచ్చిల వివాహానికి హాజరై తిరిగి వస్తూ ఉండగా పోతిరెడ్డిపాలెం వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అతి వేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. పోతిరెడ్డిపాలెం వద్ద వేగంగా వస్తున్న కారు అదుపు తప్పి రహదారి పక్కనున్న ఓ ఇంట్లోకి దూసుకుపోయింది. కారు నుజ్జునుజ్జై ఎయిర్ బ్యాగులు సైతం పగిలిపోయాయి. ఇంట్లో ఉంటున్న వ్యక్తి వెంకటరమణయ్యతో పాటు మెడికల్ విద్యార్థులు జీవన్ చంద్రారెడ్డి, విఘ్నేష్, అభిషేక్ రాజు, నరేష్, అభిషేక్ అనే విద్యార్థులు మృతి చెందారు. మరో విద్యార్థి తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. సమాచారం అందుకున్న ఏఎస్పీ సౌజన్య, కోవూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. విషయం తెలుసుకున్న విద్యార్థి తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
మాట్లాడు, మాట్లాడలే, చెప్పు.
దెబ్బలా ఏమన్నా ఆడ మనిషికి? ఇంట్లో లేదా? మగ ఆయన ఒక్కడే. ఆయన ఎక్కడ ఉన్నాడు? కొట్లోనా, ఇంట్లోనా? ఇల్లు అది.
పంచలో ఉన్నాడు సార్, పంచలో.
షాప్ ఏది? అదే షాపు, అదే ఇల్లా?
ఇక్కడ చనిపోయాడు కదా, అతని పేరు మాత్రమే తెలిసింది.
Duster, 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 duster.
బాగా టెక్నికల్గా ఆలోచించి.
నువ్వు ముందుకు పో. ఇట్రా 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 రమేష్. ఎన్ని ఎలాగ తీసినా ఏమి ఉండదు కదా.
సీఎం గారి డ్యూటీలో, సీఎం గారి హెలిప్యాడ్ దగ్గర గ్రీన్ రూమ్ డ్యూటీ చేస్తుంటే అక్కడ డ్యూటీలో ఉన్నాను. అరౌండ్ 2:40 అప్పుడు జస్ట్ మెసేజ్, వాట్సాప్ మెసేజ్ చూసి ఇన్సిడెంట్ జరిగిందని చెప్పని వెంటనే చాలా భయభ్రాంతం అయిపోయేసి వెంటనే మా స్టాఫ్కి కింద వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి చూడండి అంటే ఇక్కడ వాళ్ళు సిచ్యువేషన్కి వచ్చి ఆల్రెడీ అప్పటికే పోలీస్ వాళ్ళు వచ్చిండి వాళ్ళు డెడ్ బాడీస్ని తీసుకెళ్ళడము, ఎవరైతే ఇంజరీస్ అయిన వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్లారు, నారాయణ హాస్పిటల్ తీసుకెళ్లారు, జీజీ మన తీసుకెళ్తే అక్కడ చెకప్ చేయించారు. దాని తర్వాత రామచంద్ర హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాను అని చెప్పారు. ఆల్టుగెదర్ ఎంత దురదృష్టకరం అని అంటే 5 మంది 6 మంది చనిపోయారు, ఒక్కరు మటుకు సర్వైవింగ్ అక్కడ ఇంకా ట్రీట్మెంట్లో ఉన్నారని చెప్పడం జరిగింది. వెంటనే నేను హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ మా స్టాఫ్ అందరిని తీసుకెళ్ళి అక్కడ పంచనామాలంతా జరిపించి వాళ్ళకి వీలైనంత తొందరగా వాళ్ళ ఫ్యామిలీస్కి డెడ్ బాడీలు ఇచ్చి ఏర్పాటు చేస్తానండి. ఈ విషయం చాలా దురదృష్టకరం.
సార్, ఎక్కడ నుంచి స్టూడెంట్స్ సార్ వాళ్ళు?
వాళ్ళు ఆత్మకూరు బుచ్చిలో ఏదో ఫంక్షన్ అటెండ్ అయితే నెల్లూరు వెళ్తున్నారట. ఆ ఫంక్షన్ చూసుకొని బుచ్చిలో నుంచి వెళ్తూ వెళ్తూ వాళ్ళు బాగా హ్యాపీ మూడ్స్లో ఉన్నారు. మరి ఏమో యాక్సిడెంట్ ఎలా జరిగిందో, మంచి స్పీడ్లో వస్తూ కొట్టేశారని చెప్పని అంగడి ఆయన కూడా ఒక చచ్చిపోయినారట, 60 years age person ఒక అతను చెప్పని అదండి.
ఈరోజు నెల్లూరు కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సీరియస్ యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్లో ఒక కారులో students, medical students 6 people travel చేస్తున్నారు. వారందరూ కూడా ఒక మెడికల్ స్టూడెంట్ వాళ్ళ రిలేటివ్ ఇంట్లో మ్యారేజ్ ఉంటే బుచ్చి నుంచి రిటర్న్ అయ్యి కోవూరుకి వస్తున్నారు. ఈ మధ్యలో ఇక్కడ ఈ పాయింట్ల పోతిరెడ్డిపాలెం దగ్గర యాక్సిడెంట్ అయ్యింది. ఇదేంటంటే ఓవర్ స్పీడ్ వల్ల, ఫస్ట్ మాకు ప్రిజంప్షన్ ఏంటంటే ఓవర్ స్పీడ్ వల్ల యాక్సిడెంట్ అయ్యి అది ఒక ఇల్లు ఉంది రోడ్డు మీదకి, ఆ ఇంట్లో కల్లా వెళ్ళిపోయింది. ఇంపాక్ట్ ఏంటంటే ఆ హౌస్లో ఉన్న ఒక పెద్ద ఆయన వెంకటరమణ ఆయన చనిపోయారు. అండ్ ఈ వెహికల్లో ఉన్న వాళ్ళందరూ కూడా 6 పీపుల్లో 5 పీపుల్ డెత్ అయిపోయింది at the incident of place, just బయట తీసిన. ఇంకొక పర్సన్ సీరియస్గా ఉన్నారు. వాళ్ళని ఇప్పుడు జీహెచ్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఆయన కండిషన్ కూడా కొద్దిగా సీరియస్గా ఉంది. మాకు ప్రైమా ఫేసీగా అర్థమైంది ఏంటంటే, ఆఫ్టర్నూన్ కొద్దిగా ఓవర్ స్పీడ్, బాగా స్పీడ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీకు చూడొచ్చు, ఎయిర్ బ్యాగ్స్ కూడా బర్స్ట్ అయిపోయి ఉన్నాయి. సో ఓవర్ స్పీడ్లో రావడం వల్ల ఈ యాక్సిడెంట్ అయింది అనుకుంటున్నాం. దట్టు వెళ్ళి వెళ్ళి లెఫ్ట్ సైడ్ కొట్టడం తోటి హౌస్లో, ఇంట్లో రెస్ట్ తీసుకుంటే ఆయన కూడా చనిపోవడం జరిగింది. దీన్ని we'll take up అండి. దాని బాడీస్ అనేవి షిఫ్ట్ చేస్తున్నాము. We are conducting PM also. Soon we'll take all necessary account this case. Thank you.
Madam, ఎక్కడ వాళ్ళు మేడం స్టూడెంట్స్?
స్టూడెంట్స్ అందరూ కూడా నెల్లూరు సంబంధించి చదువుతున్నారండి. నెల్లూరు నుంచి five people students, six people కూడా నెల్లూరు మెడికల్ కాలేజ్ చదువుతున్నారు. సో పెద్ద ఆయన ఒక Nadigunta Venkataramanaiah, 58 years, ఆయన చనిపోయారు. అండ్ జీవన్ చంద్రారెడ్డి అన్న అబ్బాయి, యజ్ఞేష్, అభిషేక్ రాజు, నరేష్, అభిషేక్, వాళ్ళందరూ కూడా సీరియస్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా, నవనీత్, వీళ్ళందరూ కూడా హాస్పిటల్లో బాడీస్ పోస్ట్ మార్టంలో ఉన్నాయి. పిఎం చేయాల్సి ఉంది ఇప్పుడు. So we'll take up for necessary further steps అండి. Thank you.